Khammam జిల్లా మధిర పట్టణంలో పలు కాలనీవాసులకు మద్దతుగా CPM Dharna కార్యక్రమం నిర్వహించింది. కాలనీవాసులు ఇబ్బంది పడుతున్నారని వారి సమస్యలపై తక్షణమే స్పందించాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు.
ఈ ఫ్లోటింగ్ ఎటు నుంచి వస్తుందో కూడా తెలియదు సార్. మా ముస్లిం కాలనీ మొత్తం పరిస్థితి ఈ విధంగా ఉంది. రోడ్డు మీదకి, మెయిన్ రోడ్డు మీదకి, సిమెంట్ రోడ్డు బట్టి గారు వేయించిన రోడ్డు మీద కూడా నీళ్ళు వస్తున్నాయి. ఇదిగోండి సార్, సిమెంట్ రోడ్డు సార్. ప్రతి రోడ్డు ఇంతే ఉంది సార్.
ఏం సార్, మన భట్టి గారు ఇన్నిసార్లు మధిర వచ్చి వెళ్ళిపోతున్నారు కదా, భట్టి గారికి ముస్లిం కాలనీ సమస్యలు, హనుమాన్ కాలనీ సమస్యలు కనపట్టలేదా? అంటే
ఎన్నికలప్పుడు మాత్రం వస్తున్నారు.
అంటే వందల కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కేబుల్ అని ఎవరు అడిగారు సార్? ఫస్ట్ పేదలకి ఇవ్వండి, ఆడ ఇల్లు మునిగిపోతున్నాయి. వాళ్ళ పేదల సమస్యలు పట్టించుకోవాలి కదా.
ఇగో సార్, ఏమొద్దు. ఈసారి వాళ్ళు మూడు నెలల క్రితం ఏం చెప్పారు మీరే అడగండి. సార్ అడగండి.
జేసీబీ పెట్టి కాలువ కొట్టలేకపోయారు వాళ్ళు. వచ్చేసి ఎవడు
వందల కోట్ల వందల కోట్ల శంకుస్థాపనలు కాదు, ప్రజల సమస్యలు కూడా.